శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు సముద్రాన్ని నింపడానికి భగీరథుని పూర్వీకులు ఎలా కారణమయ్యారు? భగీరథుడు దానిని ఎలా నింపాడు? సవిస్తరంగా వినాలని ఉందని లోమశుని అడిగాడు. లోమశుడు చెప్పసాగాడు. ఇక్ష్వాకు వంశంలో సగరుడనే రాజు ఉన్నాడు. అతడు బలరూపాలు, శౌర్యపరాక్రమాలు కలవాడు. అతనికి వైదర్భి, శైబ్య అనే ఇద్దరు భార్యలున్నారు. వారిద్దరితో కలిసి కైలాసపర్వతానికి వెళ్లి యోగాభ్యాసంతో అతడు గొప్ప కఠినమైన తపస్సును ఆరంభించాడు. కొన్నాళ్లకు అతనికి త్రిపురాసుర సంహారి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. భార్యలతో సహా శంకరునికి ప్రణమిల్లి అతడు పుత్రుని కోసం అర్థించాడు. శంకరుడు ప్రసన్నుడై వారితో, రాజా, నీవు వరం అడిగిన ముహూర్త ప్రభావం వలన ఒక రాణికి గర్వితులైన శూరవీరులైన అరవై వేల మంది పుత్రులు కలుగుతారు. వారంతా ఒకేసారి చనిపోతారు. రెండవ రాణికి వంశోద్ధారకుడైన ఒకే ఒక్క వీరుడు పుత్రుడు కలుగుతాడు అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. సగరుడు భార్యలతో నగరానికి తిరిగి వచ్చాడు. రాణులు గర్భవతులయ్యారు. నెలలు నిండాక వైదర్భి గర్భం నుండి ఒక సొరకాయ ఉద్భవించింది. శైబ్య దేవరూపుడైన ఒక బాలుని ప్రసవించింది. రాజు ఆ సొరకాయను పారవేద్దామనుకున్నాడు. ఇంతలో ఆకాశవాణి, రాజా, అలాంటి సాహసం చేయకు. పుత్రులను పరిత్యజించడం ఉచితం కాదు. ఈ సొరకాయలోని గింజలను తీసి వేర్వేరుగా కొద్దిగా వెచ్చచేసిన నేతి కుండలలో ఉంచు. అందులో నుండి అరవై వేల మంది పుత్రులు పుడతారు అని చెప్పింది. ఆకాశవాణి మాటలను రాజు అమలుపరిచాడు. ఒక్కొక్క నేతికుండలో ఒక్కొక్క గింజను ఉంచి వాని సంరక్షించడానికి ఒక్కొక్క దాసి చొప్పున నియమించాడు. చాలా కాలం తర్వాత శంకరుని దయవలన అరవై వేల మంది అమిత బలసంపన్నులైన పుత్రులు ఉదయించారు. వారు ఘోర స్వభావులు, క్రూరకర్మలు అయి ఆకాశగమనం చేస్తూ ఉండేవారు. సంఖ్యాపరంగా అధికులు కాబట్టి దేవతలతో సహా అన్ని లోకాల వారిని ధిక్కరిస్తూ ఉండేవారు. ఇలా చాలా కాలం గడిచాక ఒకసారి సగరుడు అశ్వమేధ యజ్ఞం చేయడానికి సమకట్టాడు. అతడు వదిలిన గుర్రం భూలోకంలో తిరగసాగింది. అతని పుత్రులు దానిని సంరక్షిస్తున్నారు. అది అలా తిరుగుతూ తిరుగుతూ నీరు లేని సముద్రం దరికి చేరింది. ఆనాటికి ఆ చోటును భయంకరమైనదిగా తలచేవారు. రాజకుమారులు గుర్రాన్ని ఎంతో జాగ్రత్తగా కనిపెట్టి ఉన్నప్పటికీ అక్కడికి వచ్చేసరికి అది మాయమైంది. వెతికినా అది దొరకకపోవడం చేత ఎవరో దొంగిలించి ఉంటారనుకుని ఆ విషయాన్ని సగరుని వద్దకు వచ్చి చెప్పారు. తాము సముద్ర, ద్వీప, వన, పర్వతాలు, నదీ నదాలు, కందరాలు అన్నీ వెతికినా గుర్రం కానీ దానిని దొంగిలించిన వారు కానీ కనబడలేదని చెప్పారు. ఈ మాట విని సగరునికి తీవ్రమైన కోపం వచ్చింది.
గుర్రాన్ని మళ్లీ వెతకమని, ఆ యాగాశ్వం లేకుండా తిరిగి రావద్దని వారిని ఆదేశించాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం సగరపుత్రులు యజ్ఞాశ్వం కోసం తిరిగి భూమినంతా గాలించారు. చివరికి వారు ఒకచోట భూమి విచ్చుకొని ఉండడం చూశారు. అక్కడ వారికొక రంధ్రం కనబడింది. వారు గుణపాలతో ఇతర ఆయుధాలతో ఆ రంధ్రాన్ని తవ్వసాగారు. ఎంతసేపు తవ్వినా వారికి గుర్రం జాడ కనబడలేదు. క్రోధంతో వారు ఈశాన్య దిక్కున పాతాళం వరకు తవ్వేశారు. అక్కడ వారికి అటు ఇటు తిరుగుతున్న గుర్రం, దానికి సమీపంలోనే మిక్కిలి తేజస్శాలి అయిన కపిలుడు కనబడ్డారు. గుర్రాన్ని చూచి వారు సంతోషంతో పులకించిపోయారు. కానీ కాలం మూడి వారు కపిల భగవాన్పై మండిపడి అతన్ని అవమానించి గుర్రాన్ని తీసుకువెళ్ళడానికి ముందుకు కదిలారు. అత్యంత శక్తిశాలి అయిన కపిలునికి కూడా వారిపై క్రోధం కలిగింది. అతడు కన్నులు తెరిచి తన శక్తిని వారిపై ప్రసరింపజేసి ఆ మూఢులను భస్మం చేసివేశాడు. వారు బూడిదిగా మారడం చూసిన దేవర్షి నారదుడు సగరుని వద్దకు వచ్చి జరిగిన సంగతంతా చెప్పాడు. అది విన్న సగరుడు ఒక్క క్షణం ఖిన్నుడైనా మహాదేవుని మాటను గుర్తుకు తెచ్చుకున్నాడు. తరువాత అతడు అసమంజసుని పుత్రుడు తన మనుమడు అయిన అంశుమంతుని పిలిచి, నాయనా, అమిత పరాక్రమవంతులైన నా అరవై వేల మంది కొడుకులు కపిలుని వలన నా కారణంగానే నశించిపోయారు. పైగా ధర్మరక్షణం కోసం, ప్రజాహితం కోసం నేను నీ తండ్రిని కూడా పరిత్యజించాను అని అన్నాడు. ఇది విని యుధిష్ఠిరుడు లోమసుని, రాజోత్తముడైన సగరుడు తన ఔరసపుత్రుని ఎందుకు విడిచిపెట్టాడని ప్రశ్నించాడు. లోమశుడు చెప్పసాగాడు. రాజా, శైబ్యకు పుట్టిన సగరుని కొడుకు అసమంజసుడనే పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. అతడు తమ నగరంలోని బాలురను అరిచి ఏడుస్తున్నా వెనక మెడపట్టుకుని నదిలో గిరవాటు వేసేవాడు. దీంతో పురప్రజలందరూ భయంతో కలత చెంది ఒకరోజు సగరుని వద్దకు వచ్చి చేతులు జోడించి, మహారాజా, మీరు మమ్ము శత్రువుల పాలన వలన కలిగిన ఇక్కట్ల నుండి రక్షిస్తూ ఉంటారు. ఇప్పుడు అసమంజసుని వలన కలిగిన ఘోర భయాన్ని నుండి కూడా రక్షించండి అని వేడుకున్నారు. వారి మాటలను విని రాజు ముహూర్తకాలం ఉదాసీనుడై ఉండిపోయాడు. తరువాత మంత్రులను పిలిచి, మీరు నాకు ప్రియం చేయదలిస్తే వెంటనే నా కొడుకు అసమంజసుని నగరం నుండి వెళ్ళగొట్టండి, ఈ పని చేయండి చాలు అని ఆజ్ఞాపించాడు. మంత్రులు వెంటనే ఆజ్ఞను శిరసావహించారు. ఇలా సగరుడు ప్రజల క్షేమం కోసం పుత్రుని వెడలగొట్టాడు. సగరుడు అంశుమంతునితో, నాయనా, నీ తండ్రిని నగరం నుండి వెళ్ళగొట్టాను. మిగిలిన నా కొడుకులందరూ భస్మం అయిపోయారు. యజ్ఞాశ్వము దొరకలేదు. నాకు చాలా దిగులుగా ఉంది. నీవు ఎలాగైనా అశ్వాన్ని వెతకి తీసుకునిరా. ఆ యజ్ఞాన్ని పూర్తి చేసి స్వర్గానికి చేరుకుంటాను అని అన్నాడు. సగరుని మాటలు విని అంశుమంతునికి చాలా బాధ కలిగింది. అతడు భూమి విచ్చుకున్న చోటికి వచ్చి ఆ మార్గం గుండా సముద్రాన్ని ప్రవేశించాడు. అక్కడ అతడు అశ్వాన్ని, కపిల మహాముని చూశాడు.
తేజోనిధి అయిన మహర్షిని చేరి ప్రణమిల్లి అంశుమంతుడు తాను అక్కడికి వచ్చిన కారణం గురించి చెప్పాడు. అతని మాటలు విని ప్రసన్నుడైన కపిల మహాముని అతనికి వరమిస్తానని కోరుకోమని అన్నాడు. అంశుమంతుడు మొదటి వరంగా అశ్వాన్ని, రెండవ వరంగా తన పితరులు పవిత్రులు కావాలని అర్థించాడు. కపిలుడు, పుణ్యాత్ముడా, నీకు శుభం కలుగుతుంది. నీవు అడిగిన వరాలు ఇస్తాను. నీలో క్షమ, ధర్మం, సత్యం వెల్లివిరుస్తున్నాయి. నీ వలన సగరుడు ధన్యుడు. నీ తండ్రి కూడా పుత్రవంతునిగా లెక్కింపబడతాడు. నీ కారణంగానే సగరపుత్రులు స్వర్గాన్ని పొందగలరు. నీ మనుమడు భగీరథుడు సగరపుత్రులను ఉద్ధరించడానికి మహాదేవుని ప్రసన్నం చేసుకుని స్వర్గాన్ని నుండి గంగను తీసుకొస్తాడు. నీవు ఈ యజ్ఞాశ్వాన్ని ఆనందంగా తీసుకుని వెళ్ళు అని అన్నాడు. కపిలుడు ఇలా అన్నాక అంశుమంతుడు యజ్ఞాశ్వాన్ని తీసుకుని సగరుని యజ్ఞశాలకు చేరుకుని అతని కాళ్లకు నమస్కరించాడు. అతడు మనుమని శిరస్సు మూర్కొని యజ్ఞాశ్వం దొరికిందని తెలిసి పుత్రశోకాన్ని మర్చిపోయాడు. సగంలో నిలిచిన యజ్ఞాన్ని పూర్తి చేశాడు. తరువాత చాలా రోజుల పాటు ప్రజలను కన్నబిడ్డల వలె పాలించి చివరకు తన మనుమనికి రాజ్యాన్ని అప్పగించి తాను స్వర్గం చేరుకున్నాడు. అంశుమంతుడు కూడా తన తాతలాగే సముద్ర పర్యంతం ఉన్న భూమిని పాలించాడు. అతడు తన కొడుకు దిలీపునకు రాజ్యం అప్పగించి తను చాలించాడు. దిలీపునకు తన పితరుల మరణం గురించి తెలిసి మనసులో సంతాపం కలిగింది. వారిని ఉద్ధరించడానికి మార్గాలు వెతుకుతూ గంగాదేవిని తీసుకురావడానికి కూడా తీవ్ర ప్రయత్నం చేశాడు. అయినా ఫలితం చేకూరలేదు. అతని కొడుకు భగీరథుడు ధర్మపరాయణుడు. అతన్ని రాజ్యాభిషిక్తం చేసి దిలీపుడు వనవాసానికి వెళ్లి ఆయువు తీరగానే తపప్రభావం వలన స్వర్గం చేరుకున్నాడు. మహారాజా, భగీరథుడు గొప్ప ధనుర్ధరుడు, చక్రవర్తి, మహారథి. అతన్ని చూడగానే ప్రజలకు కన్నులు చలనవుతాయి. కపిలుని కోపం వలన తన పితరులు భస్మమయ్యారని, వారికి స్వర్గప్రాప్తి కలగలేదని తెలిసి అతనికి చాలా బాధ కలిగింది. అతడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి తపస్సు చేయడానికి హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ అతడు ఫలమూలాలు, జలం మాత్రమే ఆహారంగా తీసుకుంటూ వేయి దివ్యవర్షాలు తపస్సు చేశాడు. అప్పుడు గంగామాత ప్రత్యక్షమై అతనికి ఏం కావాలని అడిగి ఏది అడిగినా చేస్తానని చెప్పింది. దానికి భగీరథుడు, వరదాయిని, నా పితరులైన సగరమహారాజు యొక్క అరవై వేల మంది కొడుకులు గుర్రాన్ని వెతుకుతూ వెళ్లి కపిల భగవాను కోపంతో భస్మమై యమలోకాన్ని చేరుకున్నారు. మహానది, నీవు నీ జలంతో అభిషేకించందే వారికి సద్గతి కలుగదు. వారిని ఉద్ధరించమని నిన్ను వేడుకుంటున్నాను అని అన్నాడు. లోమశుడు చెప్తున్నాడు. భగీరథుని మాటలు విని గంగ రాజా, నీవు చెప్పినట్లు చేస్తాను, సందేహం అక్కర్లేదు. కానీ నేను ఆకాశాన్ని నుండి భూమికి దిగేటప్పుడు నా వేగం భరించరానిదిగా ఉంటుంది. నన్ను భరించగలిగేవారు ముల్లోకాల్లోనూ లేరు. కేవలం నీలగలుడు శివుడు మాత్రమే నన్ను భరించడానికి సమర్థుడు. నీవు తపస్సు చేసి అతన్ని ప్రసన్నం చేసుకో. నేను భూమికి దిగే సమయంలో అతడు తన శిరస్సున నన్ను భరిస్తాడు. నీ పితరుల మేలు కోసం తప్పకుండా అతడు నీ కోరిక తీరుస్తాడు అని చెప్పింది. ఇది విని భగీరథుడు కైలాసానికి వెళ్లి కొంతకాలం తీవ్రమైన తపస్సు చేసి మహాదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. పితరుల స్వర్గప్రాప్తి కోసం గంగను ధరించడానికి అతని వలన వరం పొందాడు. భగీరథునికి వరం ఇచ్చి శంకరుడు హిమాలయానికి వచ్చి నిలబడి అతనితో, మహాబాహు, నీవు ఇప్పుడు పర్వతరాజపుత్రి అయిన గంగను ప్రార్థించు. స్వర్గాన్ని నుండి కిందకి పడే ఆమెను నేను ధరిస్తాను అని చెప్పాడు. భగీరథుడు ఏకాగ్రతతో గంగను ధ్యానించాడు. అతడు స్మరించగానే గంగ శివుడు స్థిరంగా నిలబడి ఉండడం చూసి ఆకాశాన్ని నుండి జారసాగింది. ఆమె క్రిందికి దిగడం చూసిన దేవతలు, మహర్షులు, గంధర్వులు, నాగులు, యక్షులు ఆసక్తితో తిలకించడానికి అక్కడికి చేరారు. శ్రీ మహాదేవుని శిరస్సు మీదకి ఆమె మంచి ముత్యాల హారంలా చేరింది. మహాశివుడు ఆమెను వెంటనే పట్టుకుని ఆపాడు. గంగ భగీరథుని, రాజా, నేను నీకోసమే భూమికి దిగుతున్నాను, కాబట్టి ఎటు వెళ్లాలో చెప్పు అని అడిగింది. అతడు ఆమెను తన పూర్వజులు భస్మమైన చోటుకి తీసుకువెళ్లాడు. గంగాజలంతో సముద్రం వెంటనే నిండిపోయింది. భగీరథుడు ఆమెను తన కూతురు అనుకున్నాడు. సఫల మనోరథుడు అయిన అతడు గంగాజలంతో తన పితరులకు జలాంజలు సమర్పించాడు. ఈ రీతిగా సముద్రాన్ని నింపడానికి గంగామాత భూమి మీదకి అవతరించింది అని లోమశ మహర్షి ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ మహాభారతంలో వనపర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.